భారత్ పాక్ మ్యాచ్ తర్వాత నుంచి ఆసియా కప్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. గ్రూప్ స్టేజ్లో మ్యాచ్ అనంతరం హ్యాండ్ షేకింగ్ వివాదం మరింత దుమారం రేపింది. టీమిండియా హ్యాండ్ షేక్ చేయనందుకు ఐసీసీకి ఫిర్యాదు చేసిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మ్యాచ్ రిఫరీని తొలగించి కొంత సక్సెస్ సాధించింది. అయితే ఇరు దేశాల మధ్య ఆ హీట్ కొనసాగుతున్న నేపథ్యంలో భారత్, పాక్ ఆటగాళ్లు ఒకే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడం పెద్ద హైడ్రామాకి తెరతీసింది. హ్యాండ్ షేక్ వివాదం ఇంకా చల్లారకముందే పాకిస్తాన్ జట్టు దుబాయ్ ఐసీసీ అకాడమీకి చేరుకుంది. ఈ వివాదం తర్వాత తొలిసారి భారత్, పాక్ ఆటగాళ్లు దుబాయ్లోని ఐసీసీ అకాడమీలో ఒకరినొకరు ఎదురుపడ్డారు. అదే సమయంలో భారత జట్టు కూడా ప్రాక్టీస్లో నిమగ్నమై ఉండడంతో రెండు జట్ల ఆటగాళ్లు ఒకే స్థలంలో కనిపించారు. ఇరు జట్ల ఆటగాళ్లు ప్రాక్టీస్ చేస్తున్నప్పటికీ ఒకరినొకరు పలకరించుకోలేదు. భారత ఆటగాళ్లు తమ ప్రాక్టీస్లో తాము నిమగ్నం కాగా పాక్ జట్టు తమకు కేటాయించిన నెట్స్ వద్దకు వెళ్లి ప్రాక్టీస్ చేసింది. అటు భారత హెడ్ కోచ్ గంభీర్, ఇటు పాక్ హెడ్ కోచ్ మైక్ హుసేన్ కూడా అక్కడే ఉండి తమ తమ జట్ల ప్రాక్టీస్ను పర్యవేక్షించారు. మ్యాచ్ రిఫరీ యాండీ పైక్రాఫ్ట్ వ్యవహారంపై ఐసీసీతో గొడవ పడుతున్న బీసీబీ ఇప్పటికీ అధికారిక ప్రకటన చేయలేదు. ప్రీ మ్యాచ్ ప్రెస్ కాన్ఫరెన్స్ ను కూడా రద్దు చేస్తూ మొండి వైఖరిని కొనసాగిస్తోంది. అయితే మధ్యస్థ పరిష్కారం దిశగా చర్చలు జరుగుతుండటంతో బోర్డు చివరికి ఆటగాళ్లను శిక్షణకు పంపింది. గౌతమ్ గంభీర్ పర్యవేక్షణలో కఠినమైన ట్రైనింగ్ కొనసాగుతున్న భారత జట్టు ఇంకా మైదానంలో ఉండగానే పాక్ ఆటగాళ్లు ప్రవేశించారు. కానీ ఎవ్వరూ ఇండియన్ క్యాంప్ వైపు వెళ్లకుండానే తమ ప్రాక్టీస్కు తాము పరిమితమయ్యారు. హెడ్ కోచ్ మైక్ హుసేన్ పర్యవేక్షణలో నెట్ సెషన్ పూర్తి చేశారు. బుధవారం యూఏఈతో తలపడే పాక్ జట్టుకు ఇది మస్ట్ విన్ గేమ్. ఈ పోరులో గెలిస్తే ఆదివారం సూపర్ ఫోర్లో మళ్లీ భారత్తోనే తలపడాల్సి ఉంటుంది. గత ఆదివారం భారత్ పాక్ను వన్ సైడ్గా ఓడించింది. గతంతో పోలిస్తే సీనియర్ ప్లేయర్స్ లేకపోవడంతో పాకిస్తాన్ భారత్కు కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. సూపర్ ఫోర్లోనైనా ఇరు జట్ల మధ్య హోరాహోరీ పోరు జరుగుతుందేమోనని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు.